కొలిసే ఏవైతే కీర్తనలు ఉంటాయో వాటితో పాటు మరి యేసయ్యను స్మరించుకొని ప్రపంచ దేశాలలో చారిటీ అనేది చేయాలంటే, ఎవరికైనా సహాయం చేయాలంటే, ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ నడపాలంటే, ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ నడపాలంటే, పేదవాళ్ళని చూ చూసుకోవాలంటే, పేదవాళ్ళని చదివిపియాలంటే, పేదవాళ్లకు ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పుడు చూడాలంటే మరి క్రిస్టియన్ సోదర సోదరి మళ్ళీ అందరూ కూడా చేస్తారు. కాబట్టి నేను ఇక్కడ ప్రతిసారి వస్తుంటా. ఈ రోజున మరి గుడ్ ఫ్రైడే సందర్భంగా మిమ్మల్ని అందరూ కలుసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. అలాగే పెద్దలు మరి ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా వారు మరి ఏసైకి ఏసై సన్నిధిలో వండుకుంటూ మరి ఇంత పెద్ద భవనాన్ని నేర్పిస్తున్న నిర్మిస్తున్న మీ అందరికీ, సహాయపడుతున్న మీ అందరికీ, వారు కూడా ప్రత్యేక వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను కూడా మరి ఇంత పెద్ద క్షేత్రానికి ఇంత పెద్ద మీరు ఏదైతే చర్చ్ కడుతున్నారో నా సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you.